హాజరు వేసిన తర్వాత విద్యార్థులను బయటకు పంపొద్దు ఇంటర్ విద్యార్థి శాఖ జిల్లా సునీత పేర్కొన్నారు. విద్యార్థులకు హాజరు వేసిన తర్వాత బయటకు పంపొద్దని జిల్లా విద్యాశాఖ అధికారి ప్రభుత్వ కాలేజీ, ప్రైవేటు కాలేజీలకు ఉపాధ్యాయులకు, పాఠశాల విద్యాశాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. విద్యార్థులు బయటకు వెళ్లాల్సి ఉంటే వారి తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వాలని విద్యాశాఖ అధికారులు ఉత్తర్వులు ఇచ్చారు. విద్యార్థులపై జరుగుతున్న సంఘటనపై ఉపాధ్యాయులు విద్యార్థుల పట్ల అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. పేరెంట్స్ రాకుండా, వారి అనుమతి లేకుండా విద్యార్థులను బయటికి పంపించకూడదు. పాఠశాల వేళలో బయటికి వచ్చిన విద్యార్థులకు ఏదైనా జరిగితే టీచర్లనే బాధ్యులను చేస్తారు. హాజరు విషయంలో విద్యార్థి లేకుండా పొరపాటున ప్రజెంట్ వేయకూడదు. విద్యార్థులు చెప్పకుండా వెళ్లిపోతే తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి స్కూల్ కు పంపించి పిలిపించి మాట్లాడాలి అని తెలిపారు.
అందరికీ నమస్తే అండి. సో మనకి ఈ మధ్య కాలంలో అమ్మాయిలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను మనం కూడా గమనిస్తున్నాము. సో ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఖండించవలసిన అవసరం ఉంది. అంతేకాకుండా సమాజంలో మార్పు రావాల్సినటువంటి అవసరం ఎంతైనా కూడా ఉంది. ముఖ్యంగా యువతలో ఈ యొక్క మార్పు రావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగానే మనకి చదువుకునేటువంటి విద్యార్థులకి, వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, సో మీ యొక్క పిల్లలు స్కూల్కి కానీ కాలేజ్ కానీ వెళ్ళినప్పుడు తిరిగి మీ పిల్లలు వచ్చిన తర్వాత, వచ్చినప్పటి వరకు కూడా మీరందరూ కూడా వాళ్ళపైన ప్రత్యేక దృష్టి ఉంచాలని, ఏ టైం అయినా కూడా ఆలస్యమైనట్లయితే వెంటనే వాళ్ళని వాళ్ళ కారణాలు తెలుసుకొని ఏమైనా సమస్య ఉందేమో తెలుసుకోవాలని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కళాశాలలో నేను ప్రతి యాజమాన్యాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగానే నేను ప్రత్యేకంగా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. సో మనకి కళాశాల ఒకసారి విద్యార్థులు వచ్చిన తర్వాత వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి వెళ్ళకూడదు వితౌట్ పర్మిషన్తో. కాబట్టి ఎక్కడైనా బయటకు వెళ్ళాలంటే తప్పనిసరిగా ఆ క్లాస్ టీచర్స్తో కానీ లేదా విద్యార్థుల తల్లిదండ్రులు కానీ ఇన్ఫార్మ్ చేస్తేనే బయటకు వెళ్ళవలసి ఉంటుంది. ఈ యొక్క కండిషన్స్ ఆల్రెడీ మనకి మేనేజ్మెంట్ వైజ్గా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా సో నిన్ననే కూడా నేను ప్రతి యాజమాన్యానికి కూడా తెలియజేయడం జరిగింది. కళాశాలలో తప్పనిసరిగా ప్రత్యేకంగా విద్యార్థుల కోసం ఒక అవగాహన సదస్సును ఏర్పాటు చేయమని, విద్యార్థులకి వాటిపైన అంటే జరుగుతున్నటువంటి సంఘటనల పైన తీసుకోవాల్సిన జాగ్రత్తల పైన, అదేవిధంగా యువతకు ఎటువంటి మన పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా ఎటువంటి శిక్షలు ఉన్నాయి, ఇటువంటి వాటి అన్నిటిపైన కూడా పిల్లలకు అవగాహన కల్పించాలనేటువంటి ఆ ఉద్దేశంతో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆల్రెడీగా కొన్ని కళాశాలలో పోలీసు శాఖ వారి సహకారంతో కళాశాలలో కూడా ఈ యొక్క అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఏమంటే, సో విద్యార్థులు కానీ ముఖ్యంగా అమ్మాయిలు కానీ, సో మీరు తగిన జాగ్రత్తతో మీరు కళాశాలకు కానీ స్కూల్స్ కానీ వెళ్ళేటప్పుడు, అదేవిధంగా వచ్చేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలని, ఎటువంటి చిన్న సంఘటన జరిగిన వెంటనే మీ పేరెంట్స్ కానీ లేదా మనకి కళాశాలలో ఉన్నటువంటి లెక్చరర్స్ కానీ తెలియజేసినట్లయితే వారు చర్యలు తీసుకుంటారు. కాబట్టి ఎవరు మాయమాటలు కానీ ఎవరన్నా అటువంటి మాయమాటలకు లోను కావద్దని, సో బంగారు భవిష్యత్తును మీరు నాశనం చేసుకోకూడదని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి సంఘంలో, సమాజంలో ఉన్నటువంటి పెద్దలు కానీ, తర్వాత విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కానీ, సో ఆ పిల్లల పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ, కాలేజీకి వచ్చిన తర్వాత పిల్లల బాధ్యత మనందరిది కాబట్టి, సో వెళ్ళేంత వరకు కూడా మనకి ఆ యొక్క జాగ్రత్తలు పాటించాలనేటువంటి ఇది. వీలైతే మన పోలీస్ శాఖ వారి నుంచి వచ్చినటువంటి సెక్షన్స్ ఇటువంటివి ఏవైనా కూడా ఉన్నా కూడా మన కళాశాల క్యాంపస్లలో వాటిని మనం డిస్ప్లే చేసినట్లయితే బాయ్స్ కానీ ఎవరన్నా కానీ వాటిని చూసి జాగ్రత్తగా ఉంటారని తెలియజేస్తున్నాను. Thank you.
Thank you madam.